అన్న నమస్తే అన్న.
నమస్తే.
రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాల మీద నీ అభిప్రాయం ఏందన్నా? అన్ని ఇప్పటివరకు ఆయన పరిపాలన, ఆయన నిర్ణయాల మీద నీ అభిప్రాయం ఏందన్నా?
ఒక సన్నబియ్యం ఒకటి కొంచెం సక్సెస్ అనుకుంటున్నాం. ఇంకా అది ఫస్ట్ ట్రయల్ అవుతుంది, ఇప్పుడిప్పుడే రిలీజ్ అయింది కదా. అది ప్రజల్లోకి వెళ్ళి దాన్ని వండుకొని దాని సాటిస్ఫాక్షన్ అయిన తర్వాత కానీ కొంచెం చెప్పలేము. ఇది ఒక స్కీమ్ బాగుంది, పర్లేదు. ఉచిత రవాణా మహిళలకి అదొకటి కొంచెం, అందులో కూడా గొడవలు అవుతున్నా కూడా కొంత సాటిస్ఫాక్షన్ అయితే ఉన్నాయి ఈ రెండు పథకాలు. ఒకటి ఇది ఉచిత కరెంటు, ఇలాంటి చిన్న చిన్నవి ఉన్నాయి. ఇప్పుడు రైతు బంధు కానీ అలాంటి ఇంకా కొన్ని స్కీమ్స్ రావాలి. ఇప్పుడు ప్రభుత్వం చేస్తుంది కానీ పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటింగ్ ఈ ఏదైతే సన్న బియ్యం అనేది ఇచ్చిండో ముందు రేషన్ కార్డు కూడా అలాంటివి ఇచ్చేసి ఇంకొంచెం సాటిస్ఫాక్షన్ చేసి ఉంటే బాగుండేది.
ఓకే, ఇప్పుడు హెచ్సియు వివాదం నడుస్తుంది. ఈ భూములు, ఈ 400 ఎకరాల భూముల్ని ఈయన రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని వాడుకుంటున్నాడు అని నిజంగా జరుగుతుందా, లేదంటే ప్రాపగాండా చేసి అతన్ని బ్లేమ్ చేస్తున్నారా? నువ్వు ఎలా చూస్తున్నావు?
రియల్ ఎస్టేట్కి వాడిన తన ఇంటికేం వాడుకోడు కదా. revanth reddy తీసుకునే భూములు కానీ లేకపోతే హెచ్ఎస్సీ తీసుకోమంటున్నారు అని అంటున్నాడు. ఇప్పుడు హెచ్ఎస్సీ మీద టైట్ చేశారు, సరే స్టే ఇచ్చింది కోర్టు కాబట్టి ఒకవేళ ఆ భూములు చేసినా ఇంకో భూమి ఏదో ఒక భూమి తీసుకుంటాడు కదా ప్రభుత్వ అధినేత. ఇప్పుడు చంద్రబాబు నాయుడు, ఇది రేవంత్ రెడ్డి గారు సీఎం కాబట్టి ఆయన ఇది కాకపోతే ఇంకో ల్యాండ్ తీసుకుంటాడు. ల్యాండ్ అయితే కరువు పోలేదు కదా, తెలంగాణ రాష్ట్రంలో ల్యాండ్ లేక లేదు కదా, వదిలేస్తాడు ఆ ల్యాండ్ ఏంది విద్యార్థుల కోసం వదిలేస్తాడు తప్ప ఈ రాజకీయ నాయక పార్టీల కోసమో వాళ్ళ కోసం వదిలేడు. అది జరుగుతూ ఉంటుంది కామన్గా. ఎప్పుడైనా సరే ఒక అభివృద్ధి జరగాలంటే ఏదో ఒక ల్యాండ్ ఇవ్వాల్సిందే. అంతకుముందు ఇప్పుడు హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారు, అంతకుముందు నేదురుమల్లి భాస్కర్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఈ జూబ్లీహిల్స్ ఇదంతా ఏరియా కొండలు రాళ్ళు రప్పలే ఉండే కదా, అంతా చదును చేసి రోడ్లు వేయటము, IT పార్కులు రావడం, ఇదంతా రావడంతో డెవలప్ అయింది. లేకపోతే ఉన్న హైదరాబాద్ అంతా ఏమి వాడొద్దంటే అట్లాగే ఉండేది. మరి ఇలా సిటీ డెవలప్ ఎట్లా అయింది?
ఓకే, సోషల్ మీడియాలో ఒక వర్గం పనిగట్టుకొని రేవంత్ రెడ్డి మీద దుష్ప్రచారం చేస్తుందనే వాదన ఉంది, నిజమంటావా లేకపోతే ఏమంటావు?
అది కూడా కొంచెం వరకు వాస్తవమే. ఇప్పుడు రాజకీయ నాయకులు అంటే వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటారు, రేపు పొద్దున కలుసుకుంటారు. పబ్లిక్ కూడా వాస్తవానికి రేవంత్ రెడ్డి గారిని ఒక మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా ఆయనను పట్టుకొని వ్యక్తిగతంగా ఏకవచనంతో పాడుతూ మాట్లాడుతూ తిట్టాల్సినంత అవసరం ఉంది. మేము మీ ఇంట్లో ఆస్తులను తీసుకుంటాం, మీ ఇంట్లోకి వెళ్ళి మనం గుంజుకుంటున్నాం. పబ్లిక్ కావాల్సింది మనం అడగాలి, డిమాండ్ చేయాలి. రాజకీయ నాయకుల పార్టీలు వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటారు. ఈ పార్టీ ఇప్పుడు టీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటారు. రేపు మళ్ళీ ఒకటే స్టేజ్ మీద పోయి అందరూ హాయ్ అన్న హాయ్ అన్న వాళ్ళు బాగానే ఉంటారు. పబ్లిక్ ఎందుకు మీరు వ్యక్తిగతంగా సీఎంనే తిట్టాల్సినంత అవసరం ఉంది? మీకు ఏమైనా వ్యక్తిగత పంచాయతీలు ఏమైనా ఉన్నాయా? అడగండి. క్వశ్చన్ చేయడంలో మనం తప్పు లేదు. ప్రజలుగా మనం అడగాలి. ఒక ల్యాండ్ తీసుకున్నప్పుడు అది వద్దు అని చెప్పడం, మన నిరసన తెలియడం ఆల్రెడీ చెప్పిండు. ఇందిరా పార్క్ దగ్గర నిరసన వ్యక్తం చేయడానికి లేకపోతే ఇంకోటి ఇంకోటి అన్నీ ఫ్రీ ఇచ్చిండు. నువ్వు ప్రభుత్వానికి వచ్చే సమాధానం చెప్పొచ్చు కానీ ఇష్టారాజ్యంగా తిడుతున్నావు. ఇప్పుడు ఇలా తిడతాం, రేపు పొద్దున ఆయనకు అవకాశం వచ్చింది అనుకో ఏదో దాంట్లో ఇరుక్కుంటారు, తర్వాత అప్పుడు ఇబ్బంది పడతాం కదా.
ఓకే, ఓవరాల్గా రేవంత్ రెడ్డి గారి పరిపాలన మీద సాటిస్ఫై ఉన్నావా?
సాటిస్ఫాక్షన్ అంటే ఇంకొన్ని పథకాలు ఇవ్వాలి. ఈ రేవంత్ రెడ్డి గారికైనా ముఖ్యమంత్రి గారు, నేను ఇంతకుముందు వీడియోలో కూడా ఒకసారి చెప్పినా, ప్రభుత్వం సక్సెస్ అయిందంటే అది సీఎం మీదకి వస్తుంది, ప్రభుత్వం ఫెయిల్ అయిందంటే కూడా ఓన్లీ సీఎం మీదకే వస్తుందని చెప్పాను. హెచ్సిఏ వివాదంలో ఓన్లీ ఇది ముఖ్యమంత్రి గారు వ్యక్తిగత నిర్ణయం తీసుకున్నారా? ఇప్పుడు వీళ్ళంతా విద్యార్థులు కానీ ఇంకా కామన్ పబ్లిక్ కూడా ఏమని తిడుతున్నారు, revanth reddy అని చెప్పి ఆయన వ్యక్తిగతంగా ఏకవచనంతో తిడుతున్నారు. ఆయన ఒక్కటి తీసుకున్న నిర్ణయమా? క్యాబినెట్ ఉంది, మినిస్టర్స్ ఉన్నారు, సో అండ్ సో ప్రభుత్వ యంత్రాంగం తీసుకున్న నిర్ణయం. ఫెయిల్యూర్ అయితేనేమో సీఎం మీదకే వస్తుంది, సక్సెస్ అయితే అందరి మీదకి వస్తుంది. అంతకుముందు కూడా వీడియోలో అదే చెప్పాను, తులం బంగారం అని ఇంకోటి కొన్ని స్కీమ్స్ చెప్పారు. మీరు 100% ఇవ్వకపోవచ్చు, కానీ కొంత ఇవ్వడం ఇంకో కొంచెం పబ్లిక్ని సాటిస్ఫాక్షన్ చేయగలగాలి. దానివల్ల మీరు విఫలమవుతున్నారు.
ఓకే అండి, thank you so much.